Yadadri power plant వరికి ఉరే. ఇక యాదాద్రి power plant గత ప్రభుత్వము ఏర్పాటు చేసింది. నల్గొండ జిల్లా దామరచర్ల మండలంలో ఏర్పాటు చేసినటువంటి యాదాద్రి పవర్ ప్లాంట్కు సంబంధించినటువంటి పబ్లిక్ రివ్యూ, పబ్లిక్ యొక్క ప్రజాభిప్రాయ సేకరణ ఈరోజు రేపు జరుగుతూ ఉంది, ఇరవై ఇరవైన జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా అక్కడ ప్లాంట్ ఏర్పాటు వల్ల ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వరికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా ఆమ్ల వర్షాలు ఆ కురియటం లాంటి కారణాల వల్ల అనేకమైనటువంటి సంతాన ఉత్పత్తి, అదేవిధంగా ఆరోగ్యాలు కూడా క్షీణించిపోయే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వరి వరి పంట ఇక్కడ ఎక్కువగా వరి పంటను సాగు చేస్తారు. కృష్ణానది జలాలతో నాగార్జున సాగర్ ప్రాజెక్టు పరిధిలో ఉన్నటువంటి yadadri power plant వల్ల ఇక్కడ వరి పంటను ఎక్కువగా పండిస్తారు. ఆ వరి పంటపై తీవ్రమైనటువంటి ప్రభావాన్ని పడుతుంది అనేది ఆ పరిశోధకులు, పర్యావరణవేత్తలు చెప్తున్నటువంటి ప్రధానమైనటువంటి వార్తను మనం చూడొచ్చు. విధాత పత్రికలో ప్రధానంగా ఇచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి అడవి ప్రాంతంలో ఉన్నటువంటి వన్యప్రాణులపై కూడా ప్రభావం పడతా ఉంది. సమీపంలో ఉన్నటువంటి మిర్యాలగూడ పట్టణం, అదేవిధంగా పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజల ప్రాణాలపై కూడా విఘాతం కలిగే అవకాశం ఉంది. వారి యొక్క ఆరోగ్య పరిస్థితులు కూడా క్షీణించే అవకాశం ఉంది అనేది పర్యావరణవేత్తలు చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు పబ్లిక్ హియరింగ్ ఉంది. ప్రజాభిప్రాయ సేకరణలో భాగంగా ఇక్కడికి రానున్నారు. అందుకే ప్రజలు, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ప్రజలంతా కూడా స్వేచ్ఛగా తమ యొక్క అభిప్రాయాలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇది దాటితే మళ్ళీ అవకాశం ఉండదు కాబట్టి ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా అభిప్రాయాలు, తమ తమ అభిప్రాయాలు వారికి ఇబ్బంది అవుతున్నటువంటి పరిస్థితులు చెప్పించుకోగలగాలి ప్రభుత్వం. ఇంకా దానికి సంబంధించినటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మనం చూద్దాం. యాదాద్రి పవర్ ప్లాంట్తో ఉరికి వరే వరికి ఉరే, ఆమ్ల వర్షాలతో తగ్గుతున్న దిగుబడులు, మానవుల్లో సంతానోత్పత్తి సమస్యలు, కాలుష్య కారకం థర్మల్ power plant అభివృద్ధి ముసుగులో పర్యావరణ విధ్వంసం, అడ్డదారి అనుమతులతో ప్లాంట్ల నిర్మాణం, పరిసర ప్రాంత ప్రజలకు ఆరోగ్య సమస్యలు, వన్యప్రాణులకు పొంచి ఉన్న ముప్పు, ఈఐఏ నివేదిక లోపాలపై ఆందోళన. ఇరవైన మూడోసారి ప్రజాభిప్రాయ సేకరణ, మళ్ళీ ఇరవైన మూడోసారి ప్రజాభిప్రాయ సేకరణకు వస్తా ఉన్నది. తెలుగు తెలంగాణ వెలుగు దివ్యగా బీఆర్ఎస్ ప్రభుత్వం అభివర్ణిస్తూ కోల్డ్ బెల్ట్ కోల్ బెల్ట్ ఏరియాలో దూరంగా నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వీర్లపాలెం సమీపంలో చేపట్టిన yadadri power plant నిర్మాణం ఈ ప్రాంత ప్రజల మేలు కంటే పర్యావరణ పరంగా కీడు ఎక్కువగా చేస్తుందనే పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.